హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, మీకు ఇప్పుడైతే ఫ్రాక్ మోడల్ ఫీడింగ్ నైటీలు చూపిస్తానండి. ఫ్రాక్ మోడల్లో ఫీడింగ్ నైటీలు కూడా తీసుకురండి అక్క అని చాలామంది సిస్టర్స్ అయితే అడిగారు. అందుకని మంచి కలర్స్, క్లాత్ సూపర్గా ఉండే నైటీలు అయితే తీసుకొచ్చాను. ఇవైతే ఫ్రాక్ మోడల్ అండి, ఫీడింగ్ నైటీస్ అనమాట. ఎలా బుక్ చేసుకోవాలక్క అని కూడా అడుగుతూ ఉన్నారు. ఏం లేదండి, స్క్రీన్ మీద నేను నెంబర్ ఇస్తాను. మీకు నచ్చిన నైటీ స్క్రీన్ షాట్ తీసి నాకు ఈ నైటీ కావాలక్క అని నేను ఇచ్చిన స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆ తర్వాత పూర్తి డీటెయిల్స్ అయితే మీకు నేను చెప్తాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి కలర్లు. ప్రతి ఒక్క కలరు సూపర్గా ఉంటుంది, ప్రతి ఒక్క డిజైన్ సూపర్గా ఉండిద్ది. నైటీలు అయితే చాలా మంచి బెస్ట్ క్వాలిటీ అండి. ఫస్ట్ ఒక్కొక్క నైటీ బుక్ చేసుకున్న వాళ్ళు నెక్స్ట్ టైము మూడు మూడు నైటీలు అయితే బుక్ చేసుకున్నారండి. అలాగే క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అక్క అని అడుగుతున్నారు. ఒక్క నైటీ తీసుకుంటే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. 3 నైటీస్ అంటే 3 నైటీలు తీసుకుంటే క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తాను. అది కూడా దాని ప్రాసెస్ ఏంటిది అనేది మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను చెప్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Bye friends.